మనందరికీ తెలిసిందే కదా బీరకాయలో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుందని. సో ఇవాళ beerakaya కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా బీరకాయలకి పీల్ తీసేసి వాటిని ఇలా పీసెస్గా కట్ చేసుకోవాలి. ఆ beerakaya పీల్తో కూడా మనం చట్నీ చేయొచ్చు. అది నెక్స్ట్ టైం ఎప్పుడైనా పోస్ట్ చేస్తాను. ముందైతే beerakaya కర్రీ చూసేద్దాం. ముందుగా ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసి కొంచెం హీట్ అవ్వనివ్వాలి. అది హీట్ అయ్యాక ఆవాలు అండ్ జీలకర్ర కూడా యాడ్ చేసేసి ఆనియన్స్ కూడా యాడ్ చేసేయాలి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయ్యాక అందులో మనం చాప్డ్ గార్లిక్ వేస్తాం. గార్లిక్ మంచి ఫ్లేవర్ ఇస్తుంది ఇందులో. తర్వాత టొమాటోస్ యాడ్ చేసేసుకోవాలి. అవి కూడా కొంచెం కుక్ అయ్యాక స్మాష్ చేసుకోవాలి మంచిగా. తర్వాత కొంచెం సాల్ట్ అండ్ టర్మరిక్ పౌడర్ కూడా యాడ్ చేసి ఫ్రై అవ్వనివ్వాలి. ఫ్రై అయ్యాక మనం ముందుగా కట్ చేసుకున్న beerakaya పీసెస్ అన్నిటిని ఇందులోకి యాడ్ చేసేసేయాలి. beerakaya పీసెస్ కుక్ అవుతున్నప్పుడు వాటర్ వస్తుంది. ఆ వాటర్ అంతా కూడా కుక్ అయిపోవాలి మంచిగా. తర్వాత అందులో ఒక పౌడర్ యాడ్ చేస్తాం. అందులో ఏమేమి వేస్తామంటే కొబ్బరి, ధనియాలు, ఎండుమిర్చి అండ్ గార్లిక్ కూడా వేసి మిక్సీ పట్టుకుంటాం. దాన్ని ఒక టూ స్పూన్స్ వేస్తే సరిపోతుంది. అదంతా కుక్ అవ్వాలి. డైరెక్ట్గా చిల్లీ పౌడర్ ఏమి యాడ్ చేయట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ ఎండుమిర్చి మనం పౌడర్ వేసాం కాబట్టి. తర్వాత సాల్ట్ కూడా ఒకసారి చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. సరిపోతుంది అనుకుంటే వదిలేయండి, లేదంటే మళ్ళీ కొంచెం యాడ్ చేసుకోండి. అంతే, ఆయిల్ అంతా సపరేట్ అయిపోయేంత వరకు కుక్ చేసుకోవాలి. స్మెల్ అయితే చాలా బాగుంటుంది అండ్ టేస్ట్ కూడా అట్లానే ఉంటుంది. లాస్ట్లో కర్రీ లీవ్స్ గార్నిష్ చేసుకోవడమే అండ్ కొరియాండర్ లీవ్స్ కూడా వేసుకోవచ్చు. కర్రీ అయితే రెడీ అయిపోయినట్లే. కర్రీ అంతా దగ్గరకు వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. recipe నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా recipe కావాలంటే కామెంట్ చేయండి. Thanks for watching and see you.